సో మనము ప్రతి కార్యక్రమంలో ఒక ప్రశ్న అండ్ దేవుని వాక్యం నుండి జవాబును వింటూ వస్తున్నాం. అండ్ చాలామందికి ఇది ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను, ప్రభువుని స్తుతిస్తున్నాను. ఈరోజు నన్ను ఒక ప్రశ్న, అంటే నన్ను అడిగినటువంటి ప్రశ్నను మీ ముందు పెడుతున్నాను. ఈ రకంగా రాశారు: my friend betrayed me and I cannot forgive him. I'm unable to pray and read the Bible. నా స్నేహితుడు నన్ను మోసం చేశాడు, నేను అతన్ని క్షమించలేను, కనుక నేను ప్రార్థన చేయలేకపోతున్నాను, బైబిల్ చదవలేకపోతున్నాను. మరి ఇది రాసినటువంటి వ్యక్తి తన జీవితంలో అనుభవిస్తున్నటువంటి పరిస్థితి, తనకున్నటువంటి ప్రాబ్లం గురించి చెప్తున్నాడు. అండ్ దానికి జవాబు అండ్ ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఉపయోగపడేటువంటి జవాబు సింపుల్గా నేను మీకు ఇస్తాను. What to do, ఏం చేయాలి ఇలాంటి పరిస్థితుల్లో? స్నేహితుడు, సన్నిహితుడు అండ్ చాలా కావలసినటువంటి వ్యక్తి అనుకోని రీతిలో, ఊహించని రీతిలో, కల్లో కూడా కల కననటువంటి పరిస్థితిలో ఇంతగా మోసం చేస్తే హృదయంలో ఎంత వేదన, విరిగిపోయినటువంటి పరిస్థితి. సో దాన్ని బట్టి క్షమించలేక, క్షమించకపోతే చూడండి దాని యొక్క మరి చెడ్డ పరిణామాలు ఎట్లా ఉంటాయి. నువ్వు ప్రార్థన చేయలేవు, నువ్వు బైబిల్ చదవలేవు, నువ్వు సంఘానికి వెళ్ళలేవు, నువ్వు దేవుడి ఎదుట ఆయనతో అన్యోన్య సహవాసంలో ఉండలేవు. సో ఏం చేయాలి? సింపుల్గా ప్రభు చెప్పినటువంటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త 18వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి ఆయనను పేతురు ప్రశ్న అడిగాడు. ప్రభువా, నా సహోదరుడు నా యెడల తప్పిదము చేసిన యెడల నేను ఎన్ని మార్లు అతన్ని క్షమింపవలను? సహోదరుడే, శత్రువు కాదు, విరోధి కాదు, దుర్మార్గుడు కాదు, సహోదరుడు అంటే స్నేహితుడు. సో నీ ఫ్రెండ్ నీకు వ్యతిరేకంగా మోసం చేసినట్టు పేతురు అంటున్నాడు, నా ఫ్రెండ్, నా బ్రదరు, నా యొక్క మరి దగ్గరి వాడు ఈ రకంగా చేస్తే ఎన్నిసార్లు క్షమించాలి? మీరేమో ఒకసారి క్షమించడానికి నాకు చేతనవ్వట్లేదు అంటున్నారు, ఈయన ఎన్నిసార్లు క్షమించాలి అని అంటున్నాడు. యూదుల ప్రకారము రాబాయిలు చేసిన బోధ 3 సార్లు ఒక మనిషిని క్షమిస్తే చాలు, అంతకు మించి క్షమించకూడదు. కానీ యేసుప్రభు ఆ రకంగా కాదు, ఆ రకంగా చెప్పలేదు. ఆయన అన్నాడు, పేతురు 3కి ఇంకొక 3 కలిపి దానికి ఇంకొకటి కలిపి 7 మార్ల మట్టుకు క్షమిస్తే చాలునా అని ప్రభువుని అడిగినప్పుడు ప్రభు ఏమంటున్నాడు? 70 ఏళ్ల మట్టుకు, అంటే 70 × 7. ఒకవేళ గణితం ప్రకారం, మ్యాథమెటిక్స్ ప్రకారం లెక్కగట్టిన 490 టైమ్స్. కానీ యేసు ప్రభు 490 టైమ్స్ అని చెప్పట్లేదు, లిమిట్లెస్, ఎండ్లెస్, అంటే హద్దు లేకుండా, పరిమితిని పెట్టుకోకుండా క్షమించు. ఒక గొప్ప ఉపమానం చెప్పాడు. రాజు ఆయన దగ్గర ఒకడు బాగా రుణం తీసుకుని మరి అరువు పడున్నాడు, అంటే ఆయనకు రుణస్థుడిగా ఉన్నాడు, విస్తారమైన ధనం. రాజు దగ్గరికి వచ్చి క్షమాపణ కోరినప్పుడు క్షమించి విడుదల చేశాడు. వీడు బయటికి పోయి వీడి దగ్గర జస్ట్ కొంత అరువు పడినటువంటి వ్యక్తిని పట్టుకొని వాడు క్షమిస్తే నేను మరలా మీకు ఇస్తానని చెప్పినా విడిచిపెట్టక వాడి గొంతు పట్టుకొని వాడిని చెరసాల్లో వేయించాడు. ఎట్లా ఉంటుందంటే వీడిని ఆ యొక్క యజమాని $1 బిలియన్ 7,500 కోట్లు క్షమిస్తే వీడు బయటకు వచ్చి 75 రూపాయలు ఇవ్వలేనోడిని పట్టుకొని పీక నొక్కి మరీ చెరసాల్లో వేశాడు. ఎంత దుర్మార్గం.
సో ప్రభు చెప్తున్నాడు, మీరు దేవుడికి వ్యతిరేకంగా చేసినటువంటి ఘోరమైన, దారుణమైన, హేయమైన, అత్యంత కిరాతకమైన పాపములన్నీ ఆయన ఉదారంగా ఉచితంగా మిమ్మల్ని క్షమించినప్పుడు, మీకు వ్యతిరేకంగా, మీతో సమానులు, మీతో సాటి అయిన వారు మీకు వ్యతిరేకంగా సామాన్యమైన విషయాల్లో తప్పులు చేసి మీకు బాధ కలిగించి మోసాలకు నష్టాలకు మిమ్మల్ని గురి చేస్తే క్షమించలేరా? దేవుడితో మీకు అసలు స్థాయి లేదు. అంత ఉన్నతుడు మిమ్మల్ని క్షమించినప్పుడు మీతో సమానమైన వారిని మీరు క్షమించలేరా? ఎంత గొప్ప చంప మీద కొట్టినట్టు యేసు మనకు జవాబును ఇచ్చాడు. సో సంఘానికి, క్రైస్తవులకు మీరు ప్రార్థన, బైబిల్ గురించి మాట్లాడారు కనుక మరి ఈ విషయాలు మీకు అవసరము. ఎందుకంటే ఎఫెసు సంఘానికి రాసినప్పుడు అపోస్తులైన పౌలు ఈ రకంగా 4వ అధ్యాయం 32లో రాశాడు, ఎఫీషియన్స్ 4:32, ఒకని ఎడల ఒకడు దయ కలిగి. ఇక్కడ మీ స్నేహితుడిని పెట్టేయండి, మోసగించిన మీ స్నేహితుడిని పెట్టేయండి, వాడి మీద దయ చూపించండి. కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి. సో సింపుల్ జవాబు దేవుడు ఇచ్చేశాడు. దాన్ని మీరు మీరలేరు, దానికి వ్యతిరేకంగా మీరు కారణాలు చెప్పలేరు, సాకులు చూపలేరు, సమర్థనలు మీరు చేసుకోలేరు. ఇప్పుడు ఇంకొక మాట కూడా మీకు చదువుతాను, కొలస్సీ 3వ అధ్యాయము అండ్ ఇక్కడ మరి మనకు కావలసినటువంటి వచనం 13వ వచనం. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకొనిన ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి, ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి. మీకు హాని చేశాడని మీరు అనుకుంటున్నారు, మోసం చేశాడని మీరు అనుకుంటున్నారు. ఆ మోసం ద్వారా మీకు ఆర్థిక ఇబ్బంది, లేకపోతే శారీరకంగా, లేకపోతే మానసికంగా వేదన, ఆర్ ఆత్మీయంగా దెబ్బతినడం, ఇవన్నీ అతడు చేసినటువంటి హాని లేక నష్టం అనుకున్న ఒకరినొకడు క్షమించండి, సహించండి, ప్రభు మిమ్మల్ని క్షమించినట్లు మీరు క్షమించమని ప్రభు చెప్తున్నాడు. సో నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుడు క్షమించువాడు, మనం కూడా క్షమించాలి. ఇది ఒక తిరుగులేని సత్యం. పరలోకమందున్న తండ్రి మరి నిన్ను క్షమించినట్లు నీవు నీ తోటివాన్ని క్షమించకపోతే నీవు ప్రార్థన చేయగలిగిన, బైబిల్ చదవగలిగిన, సంఘానికి వెళ్ళగలిగిన, బల్ల తీసుకోగలిగిన, ప్రసంగాలు చేయగలిగిన ఆయన నిన్ను మెచ్చడు. అండ్ ఆయన నీ మీద తన కరుణగల హస్తమును చాపి దీవించడు. కనుక అది నీవు మానివేయి, ప్రభు దగ్గర క్షమాపణ కోరుకో, యథార్థమైన హృదయంతో స్నేహితుడిని క్షమించు, అతని మీద ఏ రకమైన కోపం, పగ, ద్వేషం పెట్టుకోవద్దు, రిలీజ్ చేసేయి. అండ్ నీవు దేవుడి యొద్ద క్షమాపణ పొందు, దేవుడితో సమాధానపడు, నీ జీవితాన్ని చక్కదిద్దుకో. అదే బైబిల్ మనకిచ్చేటువంటి జవాబు, నీకైనా నాకైనా ఒకే ఆన్సర్. మరి కింగ్ హెన్రీ the sixth England రాజుగా ఉన్నప్పుడు ఆయన గురించి ఈ రకంగా చెప్పుకునేవారు, he never forgot anything but injuries. ఆయనకు ఇతరులు చేసిన గాయములను తప్ప మరి దేనిని మర్చిపోయేవాడు కాడు. జాగ్రత్తగా ఆ మాటల్ని ఆలోచించండి. క్రాన్మర్ గురించి ఈ రకంగా చెప్పేవారు, if you want to get a favour from him, do him a wrong.
క్రాన్మర్ దగ్గర మీకు అనుగ్రహం కావాలంటే ఆయనకు వ్యతిరేకంగా తప్పు చేయండి. జాగ్రత్తగా ఆ మాటల్లో భావాన్ని, సారాన్ని గ్రహించండి. అబ్రహాం లింకన్ గురించి ఈ రకంగా చెప్పారు, His heart was as great as the world, but there was no room in it for the memory of a wrong. ఆయన హృదయం లోకమంత విశాలంగా ఉంది, కానీ దాంట్లో ఎక్కడ ఒకరు చేసినటువంటి తప్పిదమును జ్ఞాపకం చేసుకోవడానికి స్థలము లేదు. ఒక మనిషి గురించే ఎంత గొప్పగా చెప్పగలిగినప్పుడు యేసుక్రీస్తు క్షమా ప్రభు, ఆయన క్షమాపణ అధికారి. ఆయన గురించి మనము అంతా విని తెలుసుకుని అంగీకరించి క్షమించలేను, క్షమించుట లేదు అని ఎలా అంటాం? సో క్షమాపణ పొందండి, అందరినీ క్షమించండి, సమాధాన పడండి, సమాధాన పుత్రులుగా బ్రతకండి. ప్రతి ఒక్కరిని ప్రభు ఆ ప్రకారం దీవించునుగాక. ఆమేన్.